కొవ్వూరు పట్టణం విజయవిహార్ సెంటర్లో కనెక్ట్ మొబైల్ షోరూమ్ ఏర్పాటు చేయడం అభినందనీయమని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. కొవ్వూరులో శనివారం రాజమండ్రి కనెక్ట్ మొబైల్ 6వ షోరూంను ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావుతో కలిసి మంత్రి దుర్గేష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతంలో అందరి ఇంటా మొబైల్, టీవీ ఉండాలన్న లక్ష్యంతో అతి తక్కువ ధరలకు అందించడం అభినందనీయమన్నారు. కనెక్ట్ మొబైల్ షోరూమ్ ఎండి పప్పుల నాగేంద్ర బ్రదర్స్ కు శుభాకాంక్షలు తెలిపారు. మొబైల్ షోరూం వ్యాపార పరంగా మంచి అభివృద్ధిని సాధించాలన్న ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు జొన్నలగడ్డ సుబ్బరాయ చౌదరి, కంఠమణి రామకృష్ణ, మారిశెట్టి వెంకటేశ్వరరావు, బోడపాటి ముత్యాలరావు, మద్దిపట్ల శివరామకృష్ణ, డేగల రాము, గండ్రోతు పవన్, కనెక్ట్ మొబైల్ బ్రాంచ్ ఇన్ఛార్జ్ కె లవకుమార్ తదితరులు పాల్గొన్నారు.
4 బ్రాంచ్లకు పెరిగింది. అదేవిధంగా ఇప్పుడు కొవ్వూరులో విజయవిహార్ సెంటర్ అంటే చాలా ప్రాముఖ్యత ఉన్నటువంటి సెంటర్. ఈ సెంటర్లో ఈ కనెక్ట్ మొబైల్స్ యొక్క షాపును ప్రారంభించడం పెద్దలు కొవ్వూరు నియోజకవర్గం శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు గారు, నేను కలిసి ఈ షాపును ప్రారంభించడం అనేది చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా వీళ్ళ యొక్క ఆలోచన ఏంటంటే ప్రతి ఇంట్లోనూ మొబైల్ ఉండాలి, ప్రతి ఇంట్లోనూ స్మార్ట్ టీవీ ఉండాలనేటువంటి ఆలోచనతోటి తక్కువ ధరలకి 299 రూపాయలకి ఒక మొబైల్, అదేవిధంగా 6,499 రూపాయలకి ఒక స్మార్ట్ టీవీ వినియోగదారులకు అందుబాటులోకి తీసుకురావాలని, తక్కువ ధరలు, లాభాపేక్ష పెద్దగా లేకుండా తక్కువ లాభంతో ఎక్కువ మంది వినియోగదారులకి ఈ టీవీని, మొబైల్ని అందించాలనేటువంటి ఆలోచనతో వారు చేస్తున్నటువంటి ఈ ప్రయోగం విజయవంతం కావాలని, తద్వారా ఇవాళ ఏదైతే 6 బ్రాంచులతోటి నడుస్తుందో ఈ కనెక్ట్ మొబైల్స్ రాబోయే రోజుల్లో 60 బ్రాంచులతోటి ఫ్రెడ్ వెళ్ళాలని, రాష్ట్రంలో మంచి కంపెనీగా ఎదగాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ వాళ్ళు విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి మాటని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు కొవ్వూరు పట్టణంలో విజయవిహార్ సెంటర్లో కనెక్ట్ మొబైల్ ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి మంత్రివర్యులు, పెద్దలు, గౌరవనీయులు శ్రీ కందుల దుర్గేష్ గారికి, ఈ కనెక్ట్ మొబైల్ ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి వివిధ పార్టీలకు సంబంధించినటువంటి పెద్దలకు, అదేవిధంగా కనెక్ట్ మొబైల్ సోదరులకు ప్రత్యేకంగా అభినందనలు, నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు మొబైల్ అనేటువంటిది లేకోకుండా ఎక్కడ కూడా ఏ మనిషికి కూడా, ప్రతి మనిషికి కూడా ఇవాళ వ్యవసాయదారుడి దగ్గర నుంచి కానీ, లేకపోతే చిన్న చిన్న పనులు చేసుకున్నటువంటి వాళ్ళు కానీ, వ్యాపారాలు చేసుకున్న వాళ్ళు అందరూ కూడా మొబైల్ అనేటువంటిది ఒక నిత్యావసర వస్తువుగా ఈ రోజున అయిపోయింది. మొబైల్ లేనటువంటి మనిషి అసలు ఈ ప్రపంచంలోనే ఎక్కడ కూడా ఎవరో లేనటువంటి విధంగా ఈ రోజున్న పరిస్థితి ఉంది. కాబట్టి అటువంటి మొబైల్ ప్రజలకి అందుబాటులో ఉండేటట్టుగా మంచి సర్వీస్ ఇస్తూ కొంచెం సామాన్యులు కూడా కొనుక్కునేటువంటి విధంగా ఇవాళ 299 రూపాయలంటే నేనే ఆశ్చర్యపోయాను. ఏంది 299 రూపాయలు కూడా మొబైల్ ఉంటుందా? వస్తువుగా ఇటు టీవీ కానీ ఇటు మొబైల్ ఫోన్ కానీ అందరూ కూడా నిత్యావసర వస్తువు ఉన్న పరిస్థితి ఉంది. అటువంటి షాపు అని మీరు నిజంగా ఈ రంగాన్ని ఎన్నుకుని పనిచేయడం చాలా అభినందనీయం. ఆల్రెడీ మంత్రి గారు చెప్పారు, ఆల్రెడీ ఇప్పటికే రాజమండ్రిలో షాపులు 2 పెట్టారు, ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ ఎక్స్టెన్షన్ ఇక్కడ పెట్టారని చెప్పారు. ఖచ్చితంగా ఈ రంగం వీళ్ళ నిత్యావసర వస్తువు ఎట్లా ఉంటుందో అది నిత్యావసర వస్తువు ఉన్నటువంటి దీన్ని మీరు ఎంచుకోవడం ఒక అభినందనీయం చెప్పని మిమ్మల్ని మా వైపు నుంచి కూడా మంచి బ్లెస్సింగ్స్ కూడా మీకు ఇస్తూ అన్ని రకాలుగా ఈ నియోజకవర్గంలో ఇక్కడ పెట్టారు కాబట్టి మీకు కూడా మా వంతు సహకారం ఏ అవసరం ఉన్నా సరే మీకు పూర్తిగా మా వంతు సహాయ సహకారాలు కూడా మీకు అందిస్తామని చెప్పని తెలియజేసుకుంటూ ఖచ్చితంగా దినదినాభివృద్ధి చెందుతూ ఆ భగవంతుడు మీ యొక్క బ్రదర్స్ అందరూ కూడా మంచి ఆశీస్సులు ఇచ్చి ఈ వ్యాపార రంగాన్ని మరింత దినదినాభివృద్ధి చేయడం విధంగా మిమ్మల్ని ఆశీర్వదించాలని చెప్పని కోరుకుంటూ మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసినందుకు మంత్రి గారు నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు మీకు ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.